ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైకాపా మార్క్ మైనింగ్ దందా సాగుతోంది. సిలికా శాండ్, క్వార్జ్ ఖనిజాలకు సంబంధించి మైనింగ్ లీజుదారులని వైకాపా నేతలు భయపెడుతూ వసూళ్లకు దిగుతున్నారు. అధికార పార్టీ మద్దతుదారులమని చెప్పుకుంటూ బలవంతంగా సొమ్ము డిమాండ్ చేస్తున్నారు. ఇవ్వమంటే క్వారీల్లో తవ్వకాలు చెయ్యనివ్వకుండా అడ్డుపడుతున్నారు. మండలాల వారీగా వసూళ్ల దందా కొనసాగుతోంది. ప్రతి నెలా కోట్ల రూపాయలు వసూలు చేస్తూ కొంత వాళ్లు తీసుకుని అధిక శాతం పెద్దలకు చేరవేస్తున్నారు.
వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు రెవెన్యూ కానీ మైనింగ్ కానీ మిషన్ ఉంది ఇక్కడ వచ్చి సీజ్ చేయొచ్చు. ఎందుకు రారు వాళ్ళు? ఎలా ఇది ఎందుకు రారంటే ఇది సాక్షాత్ ముఖ్యమంత్రి గారు పర్మిషన్ జరుగుతుంది. ఇది ఎమ్మెల్యే కాదు, ఈ డబ్బులంతా ముఖ్యమంత్రికి పోతున్నాయంట. వాళ్ళు చెప్తారు స్వయంగా వాళ్ళే చెప్తారు, అయ్యా మాదే ఉందయ్యా ధనుంజయ రెడ్డి అంట, ధనుంజయ రెడ్డి ముఖ్యమంత్రికి పోతున్నాయి, మాకే ఉంది, ఇక్కడ తాడేపల్లికి పోతుంది, ఈ కలెక్టర్లకు పోతుంది, ఎస్పీకి పోతుంది.
సైదాపురం, గూడూరు, పొదలకూరు మండలాల్లో మంచి నాణ్యత ఉన్న మైకాతో కూడిన క్వార్జ్ లభిస్తుంది. లీజుల్లో లభించేదానికన్నా ప్రభుత్వ, అటవీ, అసైన్డ్ భూముల్లో లభించే ఖనిజాన్ని వ్యాపారులు తవ్వి తరలిస్తున్నారు. చైనాలో దీనికి బాగా డిమాండ్ ఉన్నందున ధర పెరిగిపోయింది. దీంతో వైకాపా నేతలు రంగంలోకి దిగారు. ఎండీఎల్స్కు పర్మిట్లు జారీ కాకుండా ఆన్లైన్లో బ్లాక్ చేయించారు. ఆ తర్వాత వ్యాపారులతో ఓ వైకాపా నేత గూడూరులోని ఓ హోటల్లో మంతనాలు జరిపారు. టన్నుకు 2 నుంచి 3 రూపాయల చొప్పున చెల్లిస్తేనే బ్లాక్ అయిన ఎండీఎల్స్కు పర్మిట్లు జారీ అవుతాయని స్పష్టం చేశారు. దీనికి కొందరే సమ్మతించారు. దీనిపై రచ్చ జరగడంతో సదరు నేత కాస్త వెనక్కి తగ్గారు. తాజాగా 2 నెలలుగా కీలక వైకాపా నేతలు మళ్లీ రంగప్రవేశం చేశారు.
ఒక్కొక్క గుంతలు రాత్రి రాత్రిలో గుంతలు గుంతలు తోవడం వల్ల ఏంటంటే మాకు నష్టం ఏంటంటే పశువులు మేతకెళ్ళినప్పుడు పశువులు దాంట్లో పడిపోవడము, గొర్రెలు వచ్చినప్పుడు గొర్రెలు వెళ్ళిపోవడము. చిన్నపిల్లలు ఏంటంటే ఎవరైనా అప్పుడు పేరెంట్స్ పోలేనప్పుడు అట్లాంటి సమయంలో పిల్లలు పోతుంటారు కదండి, పిల్లలకి తెలియదు కదా. అట్లాంటి సమయంలో పిల్లలు ఎవరైనా దిగుతారు, ఆ గుంతలో వర్షం నీళ్ళు ఉంటాయి, చెప్పలేం కదా, అందులో దిగబడే అవకాశాలు ఉన్నాయి. పశువులు అంటే సంపాదించుకుంటాము, మనుషులు పోతే రారు కదా. అధికారులకి తెలిసినా కానీ వాళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, దాన్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు.
జేసీబీలు హిటాచీలు అన్ని పెట్టి తీసుకుంటున్నారు. వాళ్ళు ఇష్టంగా వచ్చినట్టు గుంటలు భయంకరంగా లోడేస్తున్నారు. లోపల ఇక్కడుండే అధికారులు వీళ్ళు తీసే రాయి తీసే వాళ్ళకి ఎవరు చెప్తున్నారో ఏమో, వాళ్ళు వచ్చే తలకే అధికారులు వచ్చే తలకే వీళ్ళు ఇదైపోయి వెళ్ళిపోతున్నారు.
వైకాపా నేతలు నిర్ణయించిన ధరల ప్రకారం మారు మాట్లాడకుండా లీజుదారులు ముట్టజెప్పాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఇటీవల ఏ లీజుదారుడైనా ఎండీఎల్ యజమానైనా టన్ను క్వార్జ్ తరలించాలంటే తమకు 7,000 చెల్లించాల్సిందేనని అందరికీ హెచ్చరికలు జారీ చేశారు. ఇలా సొమ్ము చెల్లించేవారి ఎండీఎల్స్ మాత్రమే తెరుచుకునేలా చూస్తున్నారు. ఇందుకు గనుల శాఖ అధికారులను అస్త్రంగా వాడుకుంటున్నారు. క్వార్జ్ చేరేలా, అక్కడి నుంచి బయ్యర్లకు రవాణా అయ్యేలా అనుమతిస్తున్నారు. టన్నుకు 7,000 చొప్పున వసూలు చేసిన సొమ్ములో 2,000 వరకు ఉంచుకుని మిగిలిన మొత్తాన్ని పార్టీ కీలక నేతకు, ఓ పెద్దాయన కుమారుడికి, పులివెందుల ముఖ్య నేత కుటుంబీకునికి చేరవేస్తున్నారు. పొదలకూరు మండలంలో వసూళ్ల వ్యవహారాన్ని ప్రతిపక్షాలపై తీవ్ర విమర్శలతో విరుచుకుపడే ఓ అమాత్యుడి తరపున ఇటీవల ఓ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వైకాపా నేత ఒకరు చూస్తున్నారు. కొంతకాలం కిందటి వరకు మంత్రివర్గంలో కొనసాగి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న నేత గూడూరు మండలాన్ని తన గుప్పిట్లోకి తీసుకున్నారు. సైదాపురం మండలంలో దందాను వైకాపాకు ఓ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ ఓ రాష్ట్రస్థాయి సొసైటీ అధ్యక్షుడిగాను ఉన్న నేత చూసుకుంటున్నారు.
మైనింగ్ మాఫియా వల్ల మాకు ఎంత ఇబ్బంది అంటే చెప్పలేనంత ఇబ్బంది. మొత్తం దుమ్ము, డస్టు మొత్తం అందరికీ దీనివల్ల టీబీ కూడా అటాక్ అవుతుంది. ఆవిడ వల్ల అదే రోడ్డు సమీపంలో ఉండే పొలాలకి ఇబ్బంది, డస్ట్ వస్తుంది, దానివల్ల సరిగా పంట కూడా రాదు. ఆ ఎన్ని మందులు కొట్టినా పోవాయి, నిమ్మ తోట కూడా కాపు తగ్గిపోద్ది.
ఊటుకూరు గ్రామం. ఈ క్వార్ట్జ్ మైన్లు ఏమంటే మా ఇళ్ళకి చాలా దగ్గరగా ఒక 100 మీటర్స్లోనే ఉంటాయి. బ్లాస్టింగ్ వల్ల మా ఇళ్ళన్నీ పగుళ్ళు వచ్చేస్తున్నాయి. మా ఇళ్ల మీదకి రాళ్ళు వచ్చి పడుతున్నాయి. గోడలన్నీ పడిపోయే స్థితిలో ఉన్నాయి. ఇప్పుడు ఈ రోడ్డు సరిగా లేదు. సైదాపురం నుంచి ఊటుకూరు వరకు వరస్ట్గా ఉంటుంది రోడ్డు.
అధికార పార్టీ నేతలకు కప్పం కడుతున్న వాళ్లు సైదాపురం, గూడూరు, పొదలకూరు మండలాల్లో ఎక్కడికక్కడ ఇష్టం వచ్చినట్లు క్వార్జ్ తవ్వుతున్నారు. దాదాపు నెలకు 50 నుంచి 60 వేల టన్నులకు పైగా ఖనిజాన్ని తరలిస్తున్నారు. ఓ అమాత్యుడి సొంతూరికి పక్కనే తాటిపర్తిలో రుస్తుం మైన్స్, మరుపూరులో శక్తి మైన్స్ లీజుల గడువు ముగిసింది. అందులో రుస్తుం మైన్స్ రెన్యువల్కు చాలా రోజుల క్రితమే ప్రభుత్వానికి దరఖాస్తు చేశారు. అనుమతులు పెండింగ్లో ఉండగానే సంబంధిత గనుల్లో వైకాపా నేతల అనుయాయులు పెద్ద ఎత్తున మైనింగ్ చేసేస్తున్నారు. ఇదేం అన్యాయమంటూ రుసుం మైన్స్ యజమాని కోర్టుకు వెళ్లి స్టే తెచ్చినా ఖాతరు చేసేవారే లేరు. 3 మండలాల పరిధిలో దాదాపు 300 భారీ యంత్రాలతో రాత్రింబవళ్లు తవ్వకాలు సాగుతున్నాయంటే దోపిడీ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
చిల్లకూరు మండలం కలవకొండ గ్రామ పంచాయతీకి చెందిన ప్రభుత్వ భూముల్లో గ్రావెల్ని అక్రమంగా తరలిస్తూ, రాత్రి సమయంలో తరలిస్తూ, అడ్డుకున్న వాళ్ళ మీదకి తన్నేదానికి పోతూ ఈ గ్రావెల్ మాఫియా ఇది విధంగా పనిచేస్తూ ఉంది. ధైర్యంగా వచ్చి గ్రామంలో వచ్చి గ్రామ సభ నిర్వహించి ఎంఆర్ఓ గారి పర్మిషన్ లేకపోతే ఇరిగేషన్ వాళ్ళ పర్మిషన్ ఇచ్చి లేకపోతే మైనింగ్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని ఎత్తుకోవాలి. కానీ ఈ విధంగా అర్ధరాత్రి సమయాల్లో బండ్లు పెట్టి ఎత్తుకోవడం అనేది మా కలవకొండ గ్రామస్తులు అందరూ ఖండిస్తూ ఉన్నారు. ఈ అక్రమంగా మాత్రం మైనింగ్ జరపకుండా ఆపాలని కోరుకుంటున్నాం.
మా ఊర్లో చాలా రోజుల నుంచి అక్రమంగా గ్రావులు అనేది తరలించడం అనేది చాలా జరుగుతూ ఉంది. ఊరు వాళ్ళ స్వలాభం కోసం డబ్బులు తీసుకోవడం, అడిగిన వాళ్ళని మీద దౌర్జన్యం చేయడం, ఇవే మా ఊర్లో జరగడం పరిష్కారం చేయాలి.
చెన్నై మైనింగ్ వ్యాపారికి చెందిన వారితో Sri Vamana enterprises, Vamana future gen private limited, Gama enterprises, Venkateswara enterprises పేరిట ఎండిఎల్స్ తీసుకుని రంగంలోకి దించారు. అసలు లీజుదారుడికి టన్నుకు 100 చొప్పున ఇస్తూ వీళ్లే తవ్వకాలు సాగిస్తున్నారు. ఆ ఖనిజాన్ని ఇతర ఎండిఎల్స్ యజమానులకు టన్ను 1400 నుంచి 1500 చొప్పున విక్రయించి భారీగా సొమ్ము చేసుకుంటున్నారు. అందులోంచి వైకాపా కీలక నేతలకు ప్రతి నెల పెద్ద మొత్తం చెల్లిస్తూ వచ్చారు. కొన్ని నెలలుగా చెన్నై వ్యాపారులను పక్కన పెట్టారు. ఓ ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ చేసి ఓడిపోయిన నేత, ఓ మున్సిపల్ మాజీ చైర్మన్ భర్త సిలికా వ్యాపారాన్ని తమ గుప్పిట్లోకి తీసుకున్నారు. లీజుదారుల నుంచి టన్నుకు 700 చొప్పున వసూలు చేస్తూ పెద్దలకు వాటాలు పంపిస్తున్నారు.